పూర్వం నంద్యాల జిల్లాలో ఒకరికొకరు అన్నా చెల్లెలని తెలియకుండా పెళ్లి చేసుకున్నారు. అసలు ఆ పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ పాప విమోచనం ఎలా జరిగింది, ఆ స్టోరీ ఏంటో తెలుసుకుందాం పదండి. హాయ్ మామ, welcome to Becar Boys. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాం. నంద్యాల పుణ్యక్షేత్రాలంటే మహానంది, యాగంటి, శ్రీశైలం మాత్రమే గుర్తొస్తాయి. అవే కాకుండా ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటైన భోగేశ్వరం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ వీడియోలో ఆ ఆలయ పురాణం విశిష్టత తెలుపుతాం, పదండి. కార్తీక మాసం కూల్ వెదర్ లో ఈ ప్రముఖ శైవక్షేత్రాన్ని చూడడానికి మార్నింగే బయలుదేరాం. ఈ కూల్ వెదర్ లో వేడి వేడి టీ తాగితే సూపర్ ఉంటది మామ. భోగేశ్వరం టెంపుల్ నంద్యాల నుండి ఎయిటీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో అయితే ఉంది. బైక్ లో వెళ్తే అరౌండ్ ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నంద్యాల ఆటో నగర్ నుండి స్ట్రైట్ గా వస్తుంటే మనకి Nandikotkur road and Kurnool road అయితే వస్తుంది. మనం ఈ టెంపుల్ కి వెళ్ళాలంటే రైట్ సైడ్ లో ఉన్న నందికొట్కూరు రోడ్డు వైపు అయితే రావాలి. ఇక్కడ నుండి స్ట్రైట్ గా ఒకే రూట్ లో కొరటమద్ది వరకు వెళ్ళాలి. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీ దుర్గా భోగేశ్వరం టెంపుల్. ఈ టెంపుల్ నంద్యాల జిల్లా గడివేముల మండలం గడిగరేవుల గ్రామం పొలిమేరల్లో అయితే ఉంది. ఈ రూట్ లో వెళ్తూ ఉంటే ఫస్ట్ మనకి పోలూరు గ్రామం అయితే వస్తుంది. ఇదే రూట్ లో వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లో గోరుకల్లుకు వెళ్లే రూటు, ఇంకాస్త ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ లో దుర్వేసికి వెళ్లే రూటు, ఇలా మనకి చాలా రూట్స్ అయితే వస్తూ ఉంటాయి. కానీ మనం స్ట్రైట్ గా అయితే వెళ్తూ ఉండాలి. అలా మనం కొరటమద్ది గ్రామం వరకు చేరుకోవాలి. కొరటమద్ది గ్రామం నుండి కాస్త ముందరికి వస్తే లెఫ్ట్ సైడ్ లోనే మనకి శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్లే ఆర్చ్ అయితే కనపడుతుంది. ఇక్కడ నుండి స్ట్రైట్ గా వెళ్తే మనకి టెంపుల్ అయితే వస్తుంది. ఈడ నుండి ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో టెంపుల్ అయితే ఉంటుంది. పూర్వం ఈ గ్రామాన్ని భోగులు అని పిలిచేవారు. తర్వాత ఈ గ్రామాన్ని భోగేశ్వరంగా పేరు మార్చారు.
సాగే జీవన మార్గమే శివశంకర రక్షక నీ బాటనే.
ఇలా స్ట్రైట్ గా ఒకే రూట్ లో వస్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ లో మనకి ఈ టెంపుల్ బోర్డు అయితే కనపడుతుంది. అక్కడ నుండి స్ట్రైట్ గా వస్తే టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్ చరిత్ర విషయానికి వస్తే మన దేశంలో పరిపాలించిన రాజులలో ఒకరైన పరీక్షిత్ మహారాజు కాలానికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. పరీక్షిత్ మహారాజు పాము కాటుకు చనిపోవడం వల్ల ఆయన కుమారుడైన జనమేజయ మహారాజు సర్పయాగం చేత సర్పజాతులు చనిపోవడం, దాని వల్ల ఆ రాజు దోష పరిహారార్థం ఇక్కడే స్వామివారి ఆశీస్సుల కోసం తపస్సు చేశారని, దోష పరిహారం తర్వాత స్వామివారికి ఫస్ట్ టైం ఇక్కడే టెంపుల్ కట్టించారని పురాణాల ద్వారా తెలుస్తుంది. అన్ని శివాలయాల్లో శివలింగం స్ట్రైట్ గా ఉంటే ఈ ఆలయంలో మాత్రం శివలింగం ఒక యాంగిల్ లో ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఆలయాల్లో ఒకటి లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ అంటే మూడు కోనేరులు ఉంటాయి. ఈ ఆలయంలో పాల కోనేరు, పెరుగు కోనేరు, నెయ్యి, చక్కెర, తేనె కోనేరు అంటూ మొత్తం ఐదు కోనేరులు అయితే ఉంటాయి. ఇలా ఏర్పడడానికి కూడా ఒక కారణం కూడా ఉంది. నంద్యాల జిల్లాలో ఒకరికొకరు అన్నా చెల్లెలని తెలియక పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ పాప విమోచనం ఎలా జరిగింది, ఆ స్టోరీ ఏంటో సోమవారం అని భోగేశ్వరం వచ్చినాం. ఈడైతే చాలా బాగుంది, మీరు కూడా వచ్చేయండి. ఒకటి కాదు రెండు కాదు మొత్తం ఐదు కోనేరులు ఉన్నాయి. ఆమా కార్తీక సోమవారం అని భోగేశ్వరం వచ్చినాం. దగ్గర బాయ్
ప్రపంచం ఘోషించే
మామ ఇప్పుడే చక్కెర కోనేరులో అయితే స్నానం అయిపోయింది. దర్శనం కోసం అయితే వెళ్దాం పదండి.
Wait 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 కోనేరు కూడా బాగుంది మామ, సేమ్ మహానంది లెక్కనే ఉంది. ఆ, ఈసారి కార్తీక మాసం మొత్తం మస్తు బిజీ అనమాట. ఎవరైనా రావాలనుకుంటే రండి, నంద్యాల పక్కన ఉందన్నమాట ఇది.
ఈ కోనేరులు ఎలా ఏర్పడ్డాయని తెలిపే, అలాగే ఈ క్షేత్ర మహిమను తెలిపే ఒక కథ కూడా ఉంది. పూర్వం ఇక్కడి సమీపంలోని మామిడోని పల్లెలో ఒక దంపతులకు ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు అయితే పుడతారు. ఆ పిల్లల తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో ఆ ఊర్లోని రెండు వేరు వేరు కుటుంబాలు ఒకరు అమ్మాయిని ఇంకొకరు అబ్బాయిని తీసుకొని వేరు వేరు గ్రామాలకి ఆ పిల్లల్ని అయితే తీసుకెళ్లిపోతారు. కొన్నేండ్ల తర్వాత ఒక కుటుంబానికి ఇంకో కుటుంబం తెలియకుండా ఆ పిల్లలకి పెద్దోళ్ళు పెళ్లి చేస్తారు. మొదటి రోజు గదిలో వారు మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరూ అన్నా చెల్లెలన్న విషయం వాళ్ళకి తెలుస్తుంది. వేరే వర్షన్ ప్రకారం మొదటి రాత్రి గదిలోకి వెళ్లే ముందు ఆవుతో ఒక పెళ్లి కొడుకు తొక్కడంతో ఆ ఆవు చెప్పడంతో తెలుస్తుందని, ఆ తర్వాత పెద్దవాళ్ళందరితో కలిసి అన్నా చెల్లెలకి తెలియకుండా పెళ్లి చేసిన పాపం పోవడానికి విభాండ మహర్షి కుమారుడైన ఋష్యశృంగ మహర్షి దగ్గరికి వెళ్లి అందరూ కలిసి శరణు వేరగా పెళ్లైన ఇద్దరు పసుపు బట్టలతో బ్రహ్మముడితో పాటు దేశంలోని అన్ని కోనేరులలో స్నానమాచరించమని చెప్తారు. ఏ కోనేరు వద్ద అయినా గానీ వారి పసుపు బట్టలు తెల్లగా మారి బ్రహ్మముడి విడిపోతుందో అక్కడితో వారి పాప విమోచనం జరుగుతుందని ఆ మహర్షి చెప్తారు. అలా కోనేరులలో మునుగుతూ మన వీడియోలో గుడి విశిష్టత గురించి చెప్తూ అన్న చెల్లెల స్టోరీ చెప్పాం కదా, ఇదిగో మామ ఇక్కడ అన్న అన్న చెల్లెల విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారు చూడండి. కొన్నేళ్ల తర్వాత ఆ అన్న చెల్లెలు వారి వృద్ధాప్య సమయంలో ఈ ఆలయం దగ్గర పారుతున్న కోనేరులో అయితే మునుగుతారు. ఈ కోనేరులోనే వారి బట్టలు తెల్లగా మారడంతో పాటు వారి బ్రహ్మముడి విడిపోవడంతో పాటు పాప విమోచనం జరిగిందని ఈ ఆలయ ప్రతి. వారు స్నానమాచరించిన తర్వాత ఇక్కడ ఐదు కోనేరులు ఏర్పడ్డాయని, వాటికి పంచామృతాలైన పాలు, తేనె, పెరుగు, చక్కెర, నెయ్యి పేర్లతో పిలుస్తున్నారు. చక్కెర కోనేరు తప్ప మిగతా నాలుగు కోనేరులు శివాలయం ముందరైతే ఉంటాయి. చక్కెర కోనేరు ఒక్కటే దుర్గమ్మ వారి గుడి ముందరైతే ఉంటుంది. ఈ ఆలయం పక్కనే దుర్గమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. అండ్ ఆల్సో ఈ ఆలయం దగ్గరే భక్తుల కోసం కాసిరెడ్డి నాయన ఆశ్రమంలో నిత్యాన్నదానం జరగడం విశేషం. చూసారుగా మామ భోగేశ్వరం టెంపుల్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. జనరల్ గా మన బంధువులు ఎవరన్నా వస్తే మహానంది యాగంటికే తీసుకెళ్తూ ఉంటారు. దాంతో పాటు ఈసారి భోగేశ్వరం టెంపుల్ కూడా తీసుకొచ్చి దీని విశిష్టత గురించి ఇంకో పది మందికి అయితే చెప్పండి. Thank you.
బాబా.